ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం రాజంపల్లి గ్రామంలోని మూసీ నది ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో దర్శి నియోజకవర్గ Y S R Congress party incharge doctor Buchepalli Sivaprasad Reddy కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం భారీ బైక్ ర్యాలీ మరియు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విశ్వాక్షం విశ్వసంభవం వల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే జనకపుత్రే చ ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్.
బ్రహ్మ శివో మే అస్తు సదా శివ.
ప్రసన్నా సంపూర్ణ కటాక్ష సిద్ధి మీరు తల నేలకు తాకిచ్చి మోకాలు కొంచెం
మోకాల మీద భూమి దాచి నమస్కారం చేసుకోండి.
ప్రసన్నాది సంపూర్ణ కటాక్ష బల సిద్ధిరస్తు. ఆచనార్థం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. శీఘ్రమే నూతన రాజ్యాధికార యోగ్యత బల సిద్ధిరస్తు.
యోగ్యతాఫలసిద్ధిరస్తు.
నే సంపూర్ణ అనుగ్రహాక్ష పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ప్రసన్నాంజనేయ స్వామి దేవత అనుగ్రహ కటాక్ష పుష్పాన్ పుష్పవాన్ ప్రజావాన్ భవతి.
ప్రసన్నాంజనేయ సంపూర్ణ కటాక్ష బల సిద్ధిరస్తు.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఆచంద్రార్థం ఆయురారోగ్యం ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
రాజ్యాధికార యోగ్యతాఫలసిద్ధిరస్తు. దర్శిపట్టణే రాజ్యాధికార యోగ్యతాఫలసిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ.
మనోవాంఛ
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
మనోవాంఛాబల సిద్ధిరస్తు.
సిద్ధిరస్తు.
శీఘ్రం ఉన్నత ఉద్యోగ పారంగతాభివృద్ధిరస్తు.
జై శ్రీమద్ రమారమణ గోవిందో.
మనోవాంఛాబల సిద్ధిరస్తు. శతమానం భవతి
పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
మనోవాంఛావశ్యకాం
దేవేంద్రే ప్రతిష్టతి.
ప్రసన్నాంజనేయ సంపూర్ణ అనుగ్రహాక్ష బల సిద్ధిరస్తు.
అనుగ్రహకటాక్ష సిద్ధిరస్తు.
శీఘ్రమేవ మనోవాంఛాబల సిద్ధిరస్తు.
మాంచాబల సిద్ధిరస్తు.
శీఘ్రమే రాజ్యాధికార యోగ్యతా బల సిద్ధిరస్తు.
అధికార యోగ్యతా బల సిద్ధిరస్తు. భవంతనుగృహ్ణంతు.
శతమానం భవదాయుష్యేవేంద్రియే.
దీర్ఘమాయురస్తు.
నాని నాని గారి చేది అబ్బాయి నా మీద నా మీద చేయి. ఏ ఓపెన్ కాకండి.